నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జ్ వద్ద నలభై లక్షల డెబ్బై వేల రూపాయలతో హెచ్పీ కొత్త మోటార్లు ఫుట్ పాత్ పనులను ఇన్ఛార్జ్ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ ప్రారంభించారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి రెడ్డి గిరితరెడ్డి నగర మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ క్లస్టర్ ఇన్ఛార్జ్ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి కో క్లస్టర్ ఇన్ఛార్జ్లు కాదర్బాష విష్ణుప్రియ ముప్పై ఏడో డివిజన్ కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం నందలి పంతొమ్మిదో డివిజన్ లో మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జ్ కాడ అదనపు మోటార్లు అదేవిధంగా పాత్ అండర్ బ్రిడ్జ్ ప్రాంతంలో పెయింటింగ్స్ అన్ని కలిపి దాదాపు నలభై లక్షల రూపాయల నిధులతో ఈరోజు పని పూర్తయ్యి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు సోదరులు కోటం రెడ్డి గిద్దరెడ్డి గారు స్థానిక కార్పొరేటర్ నౌకరాజు జ్యోతిప్రియ మదన్ కుమార్ రెడ్డి గారు మాజీ మేయర్ భానుశ్రీ గారు సీనియర్ కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ గారు ఇతర నాయకులు అందరి సమక్షంలో ఈరోజు ఇది ప్రారంభించుకోవడం జరిగింది నేను ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం నిజంగా చాలా సంతోషం ఇటీవల కాలంలోనే ముత్తుకూరు అండర్ బ్రిడ్జ్ ఏ విధంగా అయితే తీర్చిదిద్దారో శ్రీధరన్న గిరన్న అదేవిధంగా మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జ్లో కూడా అధిక వర్షపాతం నమోదైనప్పుడు సరిపోవట్లేదు అదనంగా మోటార్ ఏర్పాటు చేయడం అదే విధంగా ఫుట్పాత్ అండర్ బ్రిడ్జ్ లో ఫుట్ పాత్ ఏర్పాటు చేసి ఈ రోజు ప్రారంభించుకోవడం మంచి శుభ పరిణామం అని చెప్పి తెలియజేసుకుంటూ భవిష్యత్తులో నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాష్ట్రంలో ఒక ఆదర్శ నియోజకవర్గం ఉంటుందని చెప్పి నెల్లూరు నగర కార్పొరేషన్ అన్ని రకాల ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశాం ముఖ్యంగా రావలింగ్రోమ్ బిడ్డ చేసేటప్పుడే మా ఒంట్లే ఓటు బిడ్డని కూడా ఆధునీకరణ చేయాలా ఫుట్పాత్ మీద పోయేవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అదేవిధంగా మరి భారీ వర్షాలు వచ్చినప్పుడు ఆ మోటార్లు చాలటం లేదు ఎన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు మాటించాం దాని ప్రకారం ఈ పనులన్నీ కూడా ప్రారంభించి శంకుస్థాపన చేసి ఈరోజు ప్రారంభోత్సవం కూడా చేస్తున్నాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశించుకో ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు రోడ్లకు కానీ ట్రైన్లకు కానీ డ్రింకింగ్ వాటర్ కానీ పార్కులు కానీ ఎన్నో వందల కోట్ల రూపాయలతో అనుగు చేయడం జరిగింది అదేవిధంగా ఈ మాగుంట్లో ఒకటి వచ్చి పంతొమ్మిది ఇరవై ఒకటి ముప్పై ఏడు ముప్పై ఎనిమిది నాలుగు డివిజన్లకు సంబంధించింది ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నాలుగు డివిజన్లలో దాదాపు పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో వివిధ రకాల పనులు చేశాం